హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. వైయస్ జగన్కు ఊహించని భారీ ఆఫర్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉత్కంఠ అయితే సాగుతుందండి. వైసీపీ అభ్యర్థిగా బొత్స నామినేషన్ దాఖలు అయితే చేశారు. ఇక కూటమి నుంచి పలువురు పేర్లు తెర మీదకి వచ్చినా సరే అధికారికంగా ఇంకా ఖరారు చేయలేదు. అంటే ఈరోజు మంగళవారం నామినేషన్లకైతే చివరి రోజు. ఇప్పటి వరకు కూడా పోటీ చేయాలా వద్దా అనే అంశంపైనే కూటమి నేతల మధ్య ఏకాభిప్రాయం రాలేదట. ఇక దీంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పోటీపైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అధికారికంగా చంద్రబాబు నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉందండి. ఇక కూటమి నుంచి ఈరోజు అభ్యర్థి ఖరారు అవుతుందన్న ప్రచారం జరుగుతుంది. టీడీపీ నేతలు గండి బాబ్జీ, ఇదే విధంగా పీలా గోవింద్, బైరా దిలీప్ టికెట్లు రేస్లో ఉన్నట్లయితే వార్తలు వినిపిస్తున్నాయి. రేస్లో ఈ విధంగా బైరా దిలీప్ చక్రవర్తి ముందుకొచ్చారని, తర్వాత అనకాపల్లి లోక్సభ టికెట్ ఆశించి భంగపడిన చక్రవర్తి ఉన్నారని అయితే తెలుస్తుంది. అయితే అధికారికంగా అయితే ఎవరి పేరు ప్రకటించారు. మంగళవారం మధ్యాహ్నంతో నామినేషన్ల గడువు అయితే ముగుస్తుందండి. విశాఖ జిల్లా ఎంపీ, ఎమ్మెల్యేలు నేతలతో సీఎం చంద్రబాబు వరుస సమావేశాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. అభ్యర్థి ఎంపికపై టీడీపీ అధినేత ఆచి చూ ఆచి తూచి అయితే వ్యవహరిస్తున్నట్లు సమా తెలుస్తోంది. అయితే అటు వైసీపీ బెంగళూరు కేంద్రంగా క్యాంప్ ఏర్పాటు చేశారు. జిల్లా నేతలతో జగన్ వరుస సమావేశాలు అయితే ఏర్పాటు చేశారండి. ఓటర్లను కాపాడుకుంటే గెలుపు తమదేనని పార్టీ నేతలు అయితే భావిస్తున్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మొత్తం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు ఉన్నాయి. ఇందులో వైసీపీకి దాదాపుగా ఆరు వందల ఓట్ల వరకు కూడా మద్దతు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక టీడీపీకి రెండు వందలకు పైగా ఓట్లు ఉన్నట్లయితే లెక్కలు చెబుతున్నాయి. బొత్స పూర్తిగా ఓటర్లతోనే మంతనాలు కొనసాగిస్తున్నారు. దీంతో చివరి నిమిషంలో కూటమి నుంచి అనూహ్య నిర్ణయాలు వెలువడే మినహా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక పైన క్రమేణా స్పష్టత అయితే వస్తుందండి. ఈసారి జగన్కి ఎమ్మెల్సీలో భారీ విజయం అయితే దక్కుతుందని చెప్పి మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.